Hi friends, welcome to Alex creative two twenty four. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. వీడియోలో చూస్తున్నారు కదా, ఇది డ్రాగన్ ఫ్రూట్ ఫ్రెండ్స్. దీనివల్ల మన హెల్త్కి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వెయిట్ ఎక్కువ ఉండేవారు ఈ డ్రాగన్ ఫ్రూట్ డైలీ తీసుకోవటం వల్ల త్వరగా వెయిట్ లాస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అలాగే మలబద్ధకం తగ్గుతుంది, జీర్ణక్రియ మంచిగా మెరుగుపడుతుంది. అలాగే మన శరీరంలో చక్కెర శాతాన్ని ఎక్కువ తగ్గించడంలో ఈ డ్రాగన్ ఫ్రూట్ అనేది ఎక్కువ యూజ్ అవుతుంది. మన బాడీకి కావాల్సిన సి విటమిన్ అనేది పుష్కలంగా ఈ ఫ్రూట్ వల్ల మన బాడీకి లభిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని మంచిగా తినటం అలవాటు చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.